వీక్షకులకు నమస్కారం. మరి చాలామంది ఇప్పుడు పొద్దున్న లేస్తే నాకు టైం లేదు, నాకు టైం లేదని ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. మరి పొద్దున్న లేచి అందరు డబ్బుల కోసం వెంపర్లాట. మరి యక్షుడు తన ప్రశ్నలో ఏంటి విచిత్రం అంటే మనిషి డబ్బు అశాశ్వతం అని తెలిసిన వాటి కోసం వెంపర్లాడటం అదొక విచిత్రమైన. యక్షుడు వేసిన ప్రశ్నలో విచిత్రంగా ధర్మరాజు సమాధానం చెప్తాడు. యక్షుడు వేసిన ప్రశ్నలకు ఎవరు పాండవులు ఎవరు సమాధానం, మరి యక్ష ప్రశ్నలు అవి మీకు తెలిసే ఉంటుంది. ఇదొక విచిత్రం. డబ్బులు ఈ జీవితం అశాశ్వతం అని తెలిసిన డబ్బుల కోసం వెంపర్లాడుతూ ఉంటారు పొద్దున్న లేచి. ఎవరికి వారికి టైం లేదు, టైం లేదు, టైం లేదు, దీనికి టైం లేదు, భార్య భర్తలతో మాట్లాడటానికి టైం లేదు, పిల్లలతో మాట్లాడటానికి టైం లేదు, ఎవరితోనూ స్నేహితులతో మనసు మాట్లాడటానికి టైం లేదు, మరి ఎవరితో ఎవరి గురించి ఎవరు వినటానికి టైం లేదు, ఎవరితో మాట్లాడటానికి టైం లేదు, ఎవరితో మాట్లాడటానికి టైం లేదు, దేనికి ఎవరికి టైం ఉండట్లేదు. ఇప్పుడు అంతా ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. మరి వారే అన్న తీరే అన్నట్టుగా అయిపోయారు. మరి దేవుడికి టైం అయిపోతుందని గుడికి వెళ్ళే వాళ్ళు గుడి కూడా పరుగులు తీస్తూ ఉంటారు. దేవుడు పరిగెత్తుతున్నాడు, భక్తుడు కూడా ఎందుకో కంగారని మరి అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. మరి వారే పరుగులు పరుగులు ఉరుకులు పరుగులు పొద్దున్న లేచిన కానండి. ఇంకా అంత కంగారు పడితే మరి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. దయచేసి కొంత నిదానిస్తూ ఉండాలి, ఆలోచించండి మీరు. టైం లేదు టైం లేదనే పదం కూడా ఎక్కువ ప్రయోగించమాకండి. టైం లేదంటే తదాస్తు దేవతలు పైనుంచి తదాస్తు అన్నారంటే మనకి టైం అయిపోతుంది. టైం అయిపోతే ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే. ఆలోచించుకోండి. టైం లేదనే పదం వాడమాకండి దయచేసి. టైం కేటాయించుకోండి. తినటానికి టైం ఉండట్లేదు, ఆఫీస్కి వెళ్ళటానికి టైం అయిపోయిందని కంగారు కంగారుగా టైం ప్లానింగ్ చేసుకుంటే టైం చాలామంది మరి చరిత్రలో నిలబడిన వాళ్ళు ఎవరికి వాళ్ళు. గాంధీ గారికి బొడ్లో గడియారం ఉంటుంది. మరి మన టైం మెయింటెనెన్స్, క్రమశిక్షణ, డిసిప్లిన్. అలాగే టాటా మరి ఆయన కూడా టైంని బాగా ఇది చేసేవాడు, పాటించేవాడు, సమయపాలన. మరి ఎన్టీ రామారావు గారు అనగానే సినిమా ఇండస్ట్రీలో మొత్తం డిసిప్లిన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. టైం అంటే టైం, ఏడు గంటల షూటింగ్ అంటే పావు గంట పావుతక్కువ ఏడు గంటలకల్లా షూటింగ్లో ఉండేవాడు ఆయన అని చెప్పేసి అందరూ ఆయన క్రమశిక్షణ గురించి చెప్తూ ఉండేవాడు. టైం ఎవరికి వాళ్ళు ప్లానింగ్ చేసుకోవాలంటే టైం లేదు టైం లేదని మనం కంగారు పడితే పని అవ్వదు. కనుక పదింటికి ఆఫీస్ అంటే తొమ్మిదింటికి మనం ఉండే తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా ఉండేటట్టుగా ప్లానింగ్ చేసుకోవాలి. పొద్దున్న ఎప్పుడు లెగాలి, ఏంటి తన దినచర్య ఎప్పుడు ప్రారంభించాలి. ఎప్పటికప్పుడు లేచి కొంతమంది ఎగ్జామ్ టైం ఎగ్జామ్కి టైం లేదు టైం అయిపోయింది అని కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పటికప్పుడు పుస్తకాలు చదివి కంగారు కంగారుగా చదివింది కూడా మర్చిపోతూ ఉంటారు. టైం మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలి మీరు.
టైంకి తినండి. టైంకి తినకపోయినా అనారోగ్య సమస్యలు వస్తాయి. హెల్త్ ఇష్యూస్ అవి వస్తాయి. కంగారు పడినా కూడా కిడ్నీలు ఫెయిల్ అవ్వడం అది వస్తుంది. మరి టైంకి తినడం పోయినా గ్యాస్ ట్రబుల్ అవి వస్తూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్. టైంకి తినడం, టైంకి భోజనం చేయడం, టైంకి పడుకోవడం, సమయపాలన, దినచర్య అనేది మనం దినచర్యలో భాగంగా ఉండాలి. టైం టు టైం అన్ని పనులు చేసుకుంటూ ఇవాళ ఫలానా టైంకి మనం ఉదయాన్నే ఈ టైంకి లెగాలి, ఈ టైంకి వాకింగ్కి వెళ్ళాలి, ఈ టైంకి టిఫిన్ చేయాలి, ఈ టైంకి బయలుదేరాలి, స్నానం చేసి బయలుదేరాలి, టైంకి పూజ చేసుకోవాలి. ప్లానింగ్ చేసుకుంటే మీరు టైం టు టైం పని చేసుకుంటారు. టైం ఉంటుంది, టైం ఎందుకు ఉండదు. కానీ ఆ టైం మీరు ప్లాన్ చేసుకోకపోవడం వలన వచ్చే సమస్యలు ఇవన్నీ. జాగ్రత్తగా అందరితో టైం కేటాయించండి. ఎవరన్నా ఏదైనా సమస్యలు చెప్పినా ఆలకించండి, అందరితో కలిసి మెలిసి మాట్లాడండి. నాకు టైం లేదు, నాకు టైం లేదు, నాకు టైం అయిపోతుంది అని హడావుడి పడినంత మాత్రాన మనం పనులు జరగవు. జీవితంలో క్రమశిక్షణ అనేది ఉండాలి. క్రమశిక్షణ ఉన్న వాళ్ళే ముందుకు వెళ్ళారు. టాటా గారు ఒకసారి కారు ఆగిపోతే మరి ఆయన డ్రైవరు టైరు పంచర్ అయితే టైరు మార్చారు. మారుస్తుంటే ఆయన కూడా టాటా గారు కూడా ఆయన సూట్ ఇప్పి ఆయన కూడా జాకీ మార్చడంలో ఆయన సాయం అందించారు. ఇదేంటి సార్ మీరు టాటా అయ్యుండి కోటీశ్వరులు అయ్యుండి ఈ పని చేస్తున్నారు అని అంటే, ఆయన ఒక్కడే మారిస్తే పది నిమిషాలు, అదే నేను హెల్ప్ చేస్తే ఏడు నిమిషాలు, ఏడు నిమిషాల్లో ఆయన టైర్ మార్చగలరు అని ఆయన సమాధానం చెప్పారు. మరి టైం మెయింటెనెన్స్ అనేది అలా ఉండాలి. మరి ఇది మేకప్తో రామారావు గారు ఏడు గంటల షూటింగ్ అంటే పాతిక ఏడింటికి ఉండేవాడు ఆయన. పొద్దున్న నాలుగింటికి లేవడం, బ్రహ్మ సమయం అంటారు, నాలుగింటికి దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఆ టైంలో లేచి మరి కాలకృత్యాలు తీర్చుకోవడం, కొంతమంది యోగాసనాలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు, ధ్యానం చేసుకోవడం, కొంతమంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. వాకింగ్ కూడా మంచిదే, మంచి హ్యాబిట్. పేపర్ కూడా చూస్తూ ఉండండి. అదే మనం పావు గంట ఇరవై నిమిషాలు మొత్తం అంతా కాకపోయినా బ్రీఫ్గా పావు గంట ఇరవై నిమిషాలు పేపర్ రీడింగ్ చదువుతూ ఉంటే ప్రపంచ నలుమూలలా ఏమేమి జరుగుతుంది ఏంటి అనే వార్తలు మనం తెలుసుకోవచ్చు. దయచేసి my humble request, ఎవరు టైం లేదనే పదం ఎక్కువ వాడమాకండి. టైంకి అయితే కొద్దిగా ఆలోచించండి. టైంని మీరు ఎలాగా కేటాయించాలో ఏంటి అనేది మీరు ఆలోచించుకుని ప్లాన్ చేసుకుంటే జాగ్రత్తగా టైం ప్రతిదానికి టైం ఉంటుంది. అందరితో మనసు విప్పి మీరు మాట్లాడగలుగుతూ ఉంటారు. ఇంట్లో వాళ్ళతో కూడా, మదర్తో కానీ, ఫాదర్తో కానీ, స్నేహితులతో కానీ, భార్య పిల్లలతో కానీ మీరు మాట్లాడటానికి టైం కేటాయించండి దయచేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.